ఇంట్లో.
అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయింది.
చాలా బాగా పట్టుకున్నది. మేమేమో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆమె దగ్గర, కానీ అది ఒకేసారి పాదాలు పట్టుకొని వదలలేదు. అమ్మ కూడా అంత మంచిగా కరకరించింది.
తను చిన్నప్పుడే, చిన్నతనం నుంచి ఇప్పటి వరకు తన కష్ట సుఖాలు నష్టాలు అన్నీ అనుభవించేసింది పాపం. మెచ్యూరిటీ చాలా ఉంది అమ్మాయికి.
కాదు కదా.
డబ్బు ఎలా వస్తుంది? ఈ రోజు స్వప్న వైట్లని ఈ రకంగా మీరు చూస్తున్నారేమో, కానీ దాని చిన్నప్పటి నుంచి అది ఎంత కష్టపడి ఏం పైకి వచ్చింది అనేది మా అందరికీ తెలుసు.
నాకు ఆ అమ్మాయిలో బాగా నచ్చిన గుణం అదే. అందరూ రెసిపీలు చేస్తారు, అందరూ టీవీ ఛానల్స్ పెడుతున్నారు, అందరూ మనీ సంపాదిస్తున్నారు, కానీ she is different.
అంతా మనం ఒక కుటుంబం నాన్న, మనం అందరము మనము ఒక కుటుంబం అంతే.
వసుదైక కుటుంబం.
మా అమ్మాయి అని కాదు కానీ రోల్ మోడల్ అండి స్వప్న నిజంగానే.
అమ్మ కుటుంబం.
సో యాక్చువల్లీ కామెడీగా మంచిగా ఫన్ గా మాట్లాడదాం అనుకున్నాము, కానీ అమ్మలు కదా,
మాట్లాడుకుందాం అనుకున్నాము. అంటే శుక్రవారం కదా, ఆఖరి శుక్రవారం కదా, మరి ఆవిడ ఎంటర్ అవ్వకుండా ఉండదు కదా, ఆవిడ ఎంటర్ అయింది అనమాట.
అమ్మవారికి పెద్ద పీట వేయాలి కదా.
అమ్మలు కదా, వీళ్ళందరూ నాకు అమ్మలే కాబట్టి నన్ను మీరు ఎవరు తిట్టట్లేదు, కానీ ఏమైనా కొంచెం నెగటివ్ పెట్టేసరికి అమ్మలు కాబట్టి కొంచెం ఎక్కువ రియాక్ట్ అయ్యా. హలో, ముత్తైదులో అందరం కూర్చున్నాం. ఇది మా పెద్ద ముత్తైదు. ఎక్కడున్నామంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఈరోజు లాస్ట్ ఫ్రైడే మమ్మీ వరలక్ష్మి వ్రతం చేసుకుంది.
అమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో
అమ్మ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయింది.
అమ్మవారి వ్రతము.
ఇక్కడికి వచ్చాం అమ్మవారి వ్రతం. మామూలుగా అయితే చాలా గ్రాండ్గా డెకరేట్ చేసి చాలా గ్రాండ్గా చేస్తుంది కదా పిన్ని. ఈసారి చాలా సింపుల్గా అయింది, ఎందుకంటే మమ్మీకి ఒంట్లో బాగాలేదు, మీ అందరికి తెలుసు కదా. డాడీ కూడా కొంచెం బాగాలేదు. ఇంత సింపుల్గా నేను చిన్న ఉన్నప్పుడు చేసేదేమో కదా మమ్మీ.
అవును అవును
ఇప్పుడు మళ్ళీ కొంచెం సింపుల్గా చేసిన అమ్మ వచ్చే సంవత్సరం గ్రాండ్గా చేస్తామమ్మా, ఏం అనుకోకు,
చేసుకో అమ్మ, చేసుకో, చేయించుకో, చేసుకో.
చేయించుకో అమ్మ.
అంత బాధ్యత నీదే, భారం నీదే భగవతి.
సో ఇలా అయింది. ఇప్పుడే అందరం భోంచేసేసి ఊరికే కూర్చొని సరదాగా చిన్నగా మాట్లాడదాం, మీతో ఒకసారి వీడియో తీద్దామని చెప్పి వచ్చాము. అయితే నేను అసలు అందరినీ పరిచయం చేస్తాను. మేము చిన్నగా ఉండేవాళ్ళం, అంటే అప్పుడు నేను 10th class పిన్ని, 10th అప్పుడు వచ్చాం.
అవును అంతే.
నేను 10th, మా చిన్న చెల్లి అయితే ఇంత ఉండేది, ఇంతకన్నా కొంచెం పెద్దగా ఉండేది వీళ్ళమ్మ. సో అందరం కలిసి జవహర్ కాలనీ అని చిట్టి తల్లి వాళ్ళ అమ్మ, జవహర్ కాలనీలో ఉండేవాళ్ళం.
చిట్టి తల్లి వాళ్ళ అమ్మ.
అప్పటి నుండి మా మమ్మీ థిక్ ఫ్రెండ్స్ అనమాట. సుశీల ఆంటీ, రాణి పిన్ని, వీళ్ళు ముగ్గురు మా ఇంట్లో ఏమి జరిగినా, మా దుఃఖంలో, మా సంతోషంలో, మా మంచిలో, మా చెడులో ప్రతిసారి మా ముందు మా వెనకాల ఉండేవాళ్ళు అనమాట.
నమస్తే.
ఉంటున్నారు, ఉంటారు కూడా. మా మమ్మీ ఉంది అంటే ఏదో అంటారు కదా, జయ విజయ ఇంకా అట్లా అనమాట. మమ్మీని చూసుకుంటారు బాగా వీళ్ళిద్దరు. అసలు మమ్మీకి మా మమ్మీ కాదు, మా అమ్మ చేతులు చేతులు ఆడవు అసలు మమ్మీకి, కుడి భుజం ఎడమ భుజం లాగా అమ్మ. అయితే ఇప్పుడు రాని పిన్ని వాళ్ళు ఉంటున్నా నాకు అసలు ఆంటీ మాకు తెలిసిన అసలు మేము మర్చిపోయాం ఆ విషయం. మా పిన్నియే ఇంకా మమ్మీ ఒక్కతే, కానీ తోడబుట్టులు లేరు అనే లోటు ఎప్పుడైతే మేము రాని పిన్నిని ఇంకా ఆంటీని కలిసామో ఆ లోటు తీరిపోయింది అలా అనమాట. ఇప్పుడు పిన్ని వాళ్ళు ఉంటున్న హౌస్ ఓనర్ ఆంటీ వాళ్ళు, కానీ నాకు పేరు తెలీదు ఆంటీ,
విజయలక్ష్మి ఆంటీ.
విజయలక్ష్మి ఆంటీ.
మొన్న రీసెంట్గా నేను వీడియో పెట్టాను, మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళమని పెట్టాను కదా. నేను మా పెద్ద చెల్లిని చూసారు, ఇదిగో మా చిన్న చెల్లి, చిట్టి తల్లి వాళ్ళ అమ్మ, చిట్టి తల్లి వాళ్ళ నానమ్మ, మా చిన్న చెల్లి వాళ్ళ అత్తగారు అనమాట. మా మమ్మీ అండ్ మా అమ్మమ్మ.
మదర్స్ డే చూసారు కదా,
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేశాను కదా. మా అమ్మమ్మ, ఈ అమ్మమ్మ చందంపేటలో ఉంటారు. ఎలా అంటే మా డాడీ వాళ్ళ మేనమామ వాళ్ళ వైఫ్ అనమాట, ఊర్లో ఉంటారు. సో అమ్మమ్మ ఏదైనా సరే అమ్మమ్మ ఉండాల్సిందే. అమ్మమ్మ వడియాలు అయితే సూపర్ పెడుతుంది అసలు. వడియాలు పచ్చళ్ళు మా చిన్నత్త కూడా చాలా ఫేమస్. అసలు ఈ వీడియోలో మా అత్తమ్మ, సరిత వాళ్ళ అత్తమ్మ ఉండాలి పిన్ని, ఎట్లుంటది
సూపర్.
వాళ్ళ కాంబినేషన్. ఇట్లా వెనకాల కూర్చున్నావు ఎందుకు, కొంచెం ఇటన్నా జరుగు, అసలు కనిపించట్లే.
రచ్చరంబలో ఉండి ఉండేది.
అమ్మమ్మ నువ్వు ఇట్లా జరుగుతుంది అనమాట.
అయ్యో.
పూజలు అంటే మమ్మీ వాళ్ళ ఇంటికే వచ్చేవాళ్ళం మేమందరం. ఇప్పుడు కొంచెం అడుగులు నాయి కూడా స్టార్ట్ అయినాయి కదా పిన్ని.
పూర్తిగా అసలు స్వప్న అంటే ఇంకా మొత్తం అమ్మని పూర్తిగా అమ్మని పట్టేసుకుంది గట్టిగా.
పట్టేసుకుంది. మేము ఇన్నేళ్ల నుండి పట్టుకున్నది ఒక ఎత్తు అయింది, అది ఇప్పుడు పట్టుకున్నా తొందరగా పట్టేసుకుంది అమ్మ.
వెరీ షార్ట్ టైంలోనే అమ్మ అనుగ్రహం చాలా బాగా పొందగలిగింది అదైతే.
బాగా పట్టుకున్నది. కానీ పట్టుకోవాలి, కూతురు పట్టుకుంటే తల్లికి అంతకంటే ఆనందం ఏముంటుందమ్మా. చాలా బాగా పట్టుకున్నది. మేమేమో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆమె దగ్గర, కానీ అది ఒకేసారి పాదాలు పట్టుకొని వదలలేదు. అమ్మ కూడా అంత మంచిగా కరకరించింది.
ఇప్పుడు పిన్నికి, రాణి పిన్నికైనా సుశీలాంటికైనా ఏదైనా చిన్న అలజడి అయినా ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది హౌస్లో అని అనిపించగానే మమ్మీ దగ్గర వాలిపోతారు వాళ్ళు ఇద్దరు ఇట్లా. అండ్ అమ్మ చూసుకుంటారు అనమాట. మమ్మీ లైక్ లలితమ్మని బాగా నమ్ముతారు అమ్మ. సో అమ్మకి బాగా చెప్తుంది అనమాట. సో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఏమైనా కూడా మీకు తెలుసు ఆల్రెడీ, అంటే రెగ్యులర్గా నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. అమ్మ దగ్గరకు వచ్చి లలిత సహస్రనామం చదువుకొని వెళ్తారు, అంటే అందరికి బాగుంటుందని నమ్మకం.
ఆ అమ్మను నమ్ముకుంటే చాలమ్మా, ఏమి లేదు. నిన్న గీతమ్మ చెప్పారు కదమ్మా, జై శ్రీమాత అని ఒక్కసారి అనుకుంటే చాలమ్మా, అది శ్రీమాత్రేనమ్మా శ్రీమాత్రేనమ్మా అనుకుంటే ఎవరికైనా ఎంత కష్టమైనా అమ్మ తీర్చేస్తుంది. అది మాత్రం మేము నమ్ముకున్నాము, మీకు కూడా అది జరుగుతుంది నాన్న. రోజు 21 నుండి 11, 21, 108 చేసుకున్నారనుకోండి, అసలు చాలా బాగుంటుంది. మీరే మళ్ళీ ఎప్పుడన్నా స్వప్న అన్నా నేనన్నా ఎక్కడన్నా కనిపిస్తే మీరే చెప్తారు, అమ్మ చేసే మిరాకిల్ అంటే అంతా ఇంత ఉండదు. అమ్మ అంటే మనల్ని కన్న అమ్మ ఎక్కడ పోతుందమ్మా. ఆ అమ్మ అయితే మనకి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆ అమ్మ వెనకాల ఉంటుంది. కన్న తల్లి అయితే ఉంటుంది, కానీ ఏ ఎల్లవేళలా అయితే ఈ అమ్మ ఉంటుంది, లలితమ్మ. కానీ మీకు టైం లేకపోతే 11 సార్లు, లేదంటే 21 సారి, టైం ఉంటే మాత్రం 108 సార్లు కంపల్సరీ 108 సార్లు చేసుకోండి నాన్న, చాలా బాగా జరుగుతుంది.
అంటే పూజలు చేసేవాళ్ళు, అమ్మని గట్టిగా పట్టుకున్న వాళ్ళు యూట్యూబుల్లో కనబడడం అవసరమా అని చాలామంది, అంటే భక్తులు భక్తిపరంగానే ఉండిపోవాలి, యూట్యూబుల్లో ఎందుకు కనిపిస్తున్నారు అని చాలామంది చాలా పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టేటోళ్ళు కూడా ఉన్నారు. కానీ దాని గురించి ప్రత్యేకించి డబ్బుల గురించే కేవలం ఒక ఛానల్ పెట్టి మాకు అమ్మ ఇది చేస్తుంది, మేము వశీకరణలు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని అలాంటివి కాకుండా, అలాంటివి చేయట్లేదు కదా. మనకి భగవంతుడు ఏదైతే అందించాడో, మనం ఏదైతే అనుభూతి చెందామో ఆ భగవంతుడితోటి, అలా చాలామందికి అంటే అక్కడ పూజ చేస్తున్నాము అంటే ఒక పటంగానో ఒక విగ్రహంగానో చూడడం కాదు. మనం ఆ రోజు ఆ పూజ చేయడం వల్ల సాక్షాత్తు అక్కడ అమ్మ పార్వతీ పరమేశ్వరులే వచ్చి కూర్చుంటున్నారు అనే అనుభూతి మనం ఏదైతే చెందామో ఆ అనుభూతిని అందరికీ అందించడంలోనే తప్పు లేదు కదా. అంటే ప్రత్యేకంగా దాని గురించే ఒక ఛానల్ పెట్టి డబ్బుల పర్పస్ కమర్షియల్గా చేయడం అని కాదు. ఇలా Swapna Vaitla ఛానల్లోని తనకి ఏదైతే మంచి జరిగిందో ఆ మంచిని అందరికీ పంచుతున్నప్పుడు తన తల్లిగా శోభమ్మ అందులో కనబడి మనకు అమ్మతో ఈ అనుభూతి చెందుతుంది, ఇలా అవుతే ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడంలో అయితే తప్పు లేదు కదా. అంటే నేను అనేది కూడా భగవంతుణ్ణి ఒక పటంగానో విగ్రహంగానో కాకుండా సాక్షాత్తు ఆ భగవంతుడే వచ్చి కూర్చున్నాడు. గట్టిగా అమ్మ పాద అంటే అందరికీ తెలిసిందే, తెలియందని కాదు. కానీ ఒకళ్ళని మనం విమర్శించే ముందు అనే ముందు అసలు మనకు ఎంత అర్హత ఉంది, మనం ఎంత అలా అనొచ్చా అనకూడదా అనే ఒక ఆలోచన కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు ఎవరికి ఏది ఇస్తాడు అనేది మనకు తెలియదు. ఒక్కొక్కరిని తన పనిముట్టుగా ఒక్కొక్క రకంగా ఉపయోగించుకుంటాడు. ఒకళ్ళు గానం చేస్తారు, ఒకళ్ళు పూజలు చేస్తారు, ఒకళ్ళు అమ్మకు అలంకరణ చేస్తారు. భగవంతుడు తనకి నచ్చిన విధంగా తన బిడ్డల్ని తీర్చిదిద్దుకుంటాడు. ఆ తీర్చిదిద్దుకున్నప్పుడు మనం ఏదైతే అనుభూతి చెందామో ఆ ఆనందాన్ని ఎప్పుడైతే ఇచ్చేసుకున్నామో భగవంతుడిని, మీరు అందరూ కూడా ఇది ఇలా చేసి మంచిగా ఉండండి అని చెప్పడంలో తప్పు లేదని అయితే నా ఉద్దేశం. నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఇది కేవలం అమ్మ గురించి, భగవంతుడితో మనం ఉంటే మనకు వచ్చే ఇది ఏంటి అని చెప్పడం గురించే Swapna Vaitla ఛానల్ కానీ శోభమ్మ కానీ ఎవరైనా చెప్పేది యూట్యూబ్లో కనబడాలని కాదు. తలుచుకుంటే డబ్బులు పెట్టి వెనకాతలు ఎన్నో చేసుకోవచ్చు మనం సినిమాల్లోని యూట్యూబ్లో కనబడాలి.
అది కాకుండా ఇప్పుడు మనము అమ్మ గురించి చెప్తున్నాం, ఓన్లీ మంచిగా ఉండండి, మంచి మార్గంలో నడవమని చెప్తున్నాం. డబ్బులు ఇవ్వండి, మా ఇంటికి రండి, పూజలు చేయండి, ఇది చేయండి అని మనం అనట్లేదు కదా. ఇందులో మా స్వార్థం ఏముంది? జస్ట్ మేము చేసేది ఇలా చేస్తున్నాం, ఇలా చేస్తే మంచిదనే చెప్తున్నాం.
అవును,
ఇప్పుడు గీతమ్మ కూడా అక్కడి నుండి ఇక్కడికి ఆవిడ ఊరు రావడం అంత చేసి రావడము, అసలు గీతమ్మ ఇల్లు చూసారా పిన్ని, అన్ని వదులుకొని ఏమీ లేని చోట ఆవిడ బతుకుతుంటే, అంటే ఆవిడకి డబ్బు ఉంది కాబట్టి ఇవన్నీ చేయగలుగుతున్నారు అంటే అది కాదు కదా.
అంత ప్రయాణం చేసి ఆవిడ టైం అంతా మనకి కేటాయించి ఆ డబ్బు ఎలా వస్తుంది? ఈ రోజు స్వప్న వైట్లాని ఈ రకంగా మీరు చూస్తున్నారేమో, కానీ దాని చిన్నప్పటి నుంచి అది ఎంత కష్టపడి ఏం పైకి వచ్చింది అనేది మా అందరికీ తెలుసు. అంటే నేను ఈ పనే చేస్తాను, ఆ పని చేయకూడదు అనేది ఏ రోజు అనుకోలేదు. అది ఏ రోజు షై ఫీల్ అవ్వలేదు.
క్యాటరింగ్కి వెళ్ళింది, కేకులు రెడీ చేసింది. అంటే ఈ పనే నేను చెయ్యాలి, నాకు ఇదే పర్ఫెక్ట్ అని ఏ రోజు కూర్చోలేదు. అది అన్ని పనులు ఎక్కడ అంటే భగవంతుడు నాకు ఏది ఇస్తే నేను దాన్ని ఆ రకంగా పైకి తెచ్చుకుంటాను నా లైఫ్ని అని ప్రతి దాంట్లోనే అది శ్రమ పడని రోజు లేదు, కష్టపడని రోజు లేదు. అది మా అందరికీ తెలుసు. ఈ రోజు చూసారేమో స్వప్న మీకేంటండి, మీరు ప్రమోషన్స్కి వెళ్తారు, మీకు డబ్బులు ఉన్నాయి, మీరు ఎన్నైనా చెప్తారని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది చాలా తప్పమ్మా. ఎందుకంటే ఏ మనిషి అయినా కష్టపడకుండా పైకి రాలేరు. ఆ ద్రోహం చేసో దుర్మార్గం చేసే వేరే వచ్చిన వాళ్ళు అది వేరే సంగతి. కానీ ఒక యూట్యూబ్ ఛానల్గా అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి చెయ్యాలి అనే సంకల్పంతో, అంటే కరెక్టే. ఇప్పుడు ఎవరైనా తను చెప్పేది అదే కదా, పొట్టకూటి కోసం మనం వేరే ఉద్యోగాలు చేసుకుంటాం. ఆ యూట్యూబ్ ఛానల్లో తను చేస్తున్న అనుభూతిని, ఆనందాన్ని అందరికీ ఇవ్వాలనే భగవంతుడి గురించి కానీ నచ్చితే మనం తీసుకుంటాం, నచ్చినప్పుడు వదిలేస్తాం, అంతే కదా. దానిలో తప్పైతే ఏమీ లేదు. అంటే Swapna Vaitla డబ్బు ఉంది కాబట్టి ఏదైనా ఆవిడ చెప్తే నడిచిపోతుందని కాదు. ఒక్కసారి ఆలోచించండి, మనకు నచ్చితే మనం మంచిని తీసుకుందాం, అది వద్దు అనుకున్నప్పుడు మనం వినొద్దు. అంతేగాని విమర్శలు మాత్రం దయచేసి చెడుగా మాత్రం ఎవరు తీసుకోకండి, విమర్శించకండి. ఎందుకంటే ఒకళ్ళని అనే ముందు మనం ఏంటి అనేది ముందు మనం ఆలోచించుకోవాలి. అసలు ఒకళ్ళని అనే అర్హత మనకి ఎక్కడిది? ముందు మనం కరెక్ట్గా ఉంటే కదా ఒకళ్ళని అనడానికి.
స్వప్న అంటే ఫస్ట్ నుంచి డబ్బు లేకుండా లేం నాన్న. ఫస్ట్ నుంచి చాలా డబ్బులో పుట్టి డబ్బులో పెరిగింది ఆమె. చిన్నప్పుడు మా మామయ్య అసలు ఆమె అడుగు వేస్తే ఆడపిల్లలు, మా వంశంలో ఆడపిల్లలు లేరు. ఆమెనే ఫస్ట్ అమ్మాయి మాకు. ఆ అమ్మాయి కాలు ఎక్కడ కింద పడితే కందిపోతుందో అని ఆమెకు మేము పుట్టినప్పుడు ఆ పావు కిలో బంగారం పెట్టినాం ఆమెకు. అట్లా 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు వరకు మా మామయ్య ఉన్నారు. తర్వాత 10 సంవత్సరాల దాకా ఆమె మంచిగా అసలు ఎంత అంటే పిచ్చి డబ్బులో పెరిగింది. అన్నీ మా దగ్గర 50 మంది పనోళ్ళు ఉండే ముత్యాలోళ్ళు. పెరిగి ఆమె అన్నీ అయిపోయిన తర్వాత కొన్ని ఒక మనిషికి అనేది కష్టం వస్తుంది కదమ్మా. మా మామయ్య చనిపోవడము, మళ్ళీ మాకు కొన్ని రోజులు అసలు బిజినెస్ లాస్ అయ్యి చాలా కష్టం అనుభవించాం.
బిజినెస్ లాస్ అవ్వడం.
ఆమెకు అప్పుడే ఆమెకు ఊహ రావడము, మాకు చాలా కష్టం వచ్చి అసలు ఒక పూట తింటే ఇంకో పూట మాకు ఎట్లా గడుస్తుంది అన్న స్థితికి వచ్చాం కొన్ని రోజులు. డబ్బులో పుట్టి అట్లా ఆ కష్టంలో ఉండి మళ్ళీ తర్వాత మేము డబ్బులకు రావడము, ఆ అమ్మాయి చాలా కష్టపడ్డదమ్మా. ఇప్పుడు చూసే Swapna Vaitla కాదు, చాలా రోజులు ఆమె చాలా కష్టపడ్డది. చిన్నప్పటి నుంచి కష్టంలో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళు వేరే, కానీ సుఖంలో ఉండి డబ్బు లేకుండా మళ్ళీ డబ్బు రావడము అనేది వాళ్ళకి ప్రతి ఒక్క విషయము కష్టము సుఖము నా కూతురుకు తెలుసండి. అందుకనే ప్రతి దాంట్లో ఆమె చెప్తుంటుంది, మీరు అర్థం చేసుకోండి. ఆమె యూట్యూబ్ ఏదో సబ్స్క్రైబర్స్ రావాలి అట్లని ఆమె చెప్పదు మా పాప. అర్థం చేసుకోండి మంచి మనసుతో.
అసలు ఇంట్లో మీ దాంట్లో కూడా ఎవరికన్నా కష్టము సుఖము వచ్చిన వాళ్ళు ఉంటే మీరు అర్థం చేసుకోగలుగుతారు. అర్థం చేసుకోన్న వాళ్ళు మాత్రం నా కూతుర్ని ఎప్పుడూ తిట్టకండి. మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అంతే.
అట్లా కాదు మమ్మీ, అంటే మంచిగా చూసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా thanks చెప్పు.
మీరు మంచిగా చూసిన వాళ్ళకే thanks అండి. తిట్టే వాళ్ళు మాత్రం తిట్టకండి నాన్న, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
హలో అండి. తను స్వప్న గారు ఇప్పటిదాకా విన్నారు కదా తన హిస్టరీ మొత్తం. అసలు తను ఏంటంటే నేను ఫస్ట్ రెసిపీ ఈటీవీలో తను చేయడం అంటే నేను చూసిన ఫస్ట్ రెసిపీ. అప్పుడే అనుకున్నాను నేను, ఈ అమ్మాయి ఖచ్చితంగా పైకి వస్తుంది. ఎంతోమంది అప్పట్లో అభిరుచి అంటే అందరూ టీవీ కతుక్కునే వాళ్ళు, టీవీ అభిరుచి టైంకి. ఈ అమ్మాయి అందరికీ నాకు అట్లా అనిపించేది కాదు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కమర్షియల్గా టైం టు టైం అది సవరించి ఒక కమర్షియల్ అని తెలిసిపోయేది. కానీ ఈ అమ్మాయి అట్లా అనిపించకపోయేది. ఈ అమ్మాయి ఎవరో కానీ చాలా ఖచ్చితంగా పైకి వస్తుంది, తొందరలోనే చాలా మంచి పేరు వస్తుందని నేను గెస్ చేసేదాన్ని. ఆ గెస్సింగ్ అనేది ఇంకా నేను చాలా తక్కువ చేశానేమో అనిపిస్తుంది. She is very very nice, very nice girl. Because ఎందుకంటే ఈ అమ్మాయి సిన్సియారిటీ ఎక్కువ, చిత్తశుద్ధి. తను చేసే రెసిపీ చిత్తశుద్ధితో చేసేది, చక్కగా మాట్లాడేది, ఓవర్ టాకింగ్ చేయకపోయేది, మితంగా మాట్లాడేది. నా గెస్ ఏంటంటే ఈవిడ మన షూటింగ్లో ఉన్నప్పుడు కూడా అందరితో కూడా ఇలాగే మేనేజ్ చేసేదని నేను విన్నాను. నేను అనుకున్నట్టుగానే ఈ అమ్మాయి షైన్ అయింది, చాలా పైకి వచ్చింది. అంటే ఇప్పుడు గాడ్ బ్లెస్ ఏంటంటే తను చిన్నప్పుడే, చిన్నతనం నుంచి ఇప్పటి వరకు తన కష్ట సుఖాలు నష్టాలు అన్నీ అనుభవించేసింది పాపం. మెచ్యూరిటీ చాలా ఉంది అమ్మాయికి, ఏజ్కి మించిన మెచ్యూరిటీ ఉంది. తను ఒక్కతే బాగుపడటం కాదు, ఎదుటి వాళ్ళు కూడా బాగుపడాలి అనే మనస్తత్వం నాకు అర్థమైపోయింది ఆ అమ్మాయి. మనం మొత్తం చూడక్కర్లేదు కదా. అలాగా ఈ అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మంచి గాడ్ బ్లెస్సింగ్తోని ఆవిడ ఒక ఛానల్ పెట్టారు, బ్రహ్మాండమైన ఛానల్. ఇప్పుడు ఆజ్కల్ బయట పరిస్థితులు బాగాలేదు సమాజం. కాబట్టి ఈ అమ్మాయి ఏంటంటే మన దగ్గర ఉన్న మంచి అందరికీ పంచాలి. పంచితే మన దగ్గర ఉన్న మంచి పంచితే మంచి ఇంకా ఎక్కువ అవుతుంది, పెరుగుతుంది. మన ద్వారా వైబ్రేషన్స్ మారిపోతాయి. మనం ఇంట్లో వైబ్రేషన్స్ బాగుపడ్డాయి అంటే ఆటోమేటిక్గా సమాజంలో కూడా బాగా మంచిగానే ఉంటుంది వాతావరణం. మంచి మాటలు చెప్పేవాళ్ళు బహు తక్కువ ఈ రోజుల్లో. ఎవ్రీథింగ్ ఎవ్రీ మినిట్ ప్రతి ఒక్కరు కమర్షియల్గా ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. కానీ ఈ అమ్మాయి అలా కాదు, ప్రాక్టికల్గా ఆలోచిస్తుంది. మానవ విలువలు ఏమిటి అసలు మెయిన్ అది చూస్తుంది ఆ అమ్మాయి. నాకు ఆ అమ్మాయిలో బాగా నచ్చిన గుణం అదే. అందరూ రెసిపీలు చేస్తారు, అందరూ టీవీ ఛానల్స్ పెడుతున్నారు, అందరూ మనీ సంపాదిస్తున్నారు, కానీ she is different. మానవతా విలువలకు ఎక్కువ వాల్యూ ఇస్తుంది. తను ఫుల్ డివోషనల్. మంచి మనసు, మంచితనం ఎక్కువ ఉన్న వాళ్ళే అమ్మవారు. ముఖ్యంగా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అన్నట్లే.
ఆఖరి శుక్రవారం శ్రావణ మాసం తను అనుకోకుండా నాకు ఒక టచింగ్ వచ్చేసింది, కంపల్సరీ వెళ్ళాలి అని అనుకోకుండా నేను వచ్చేసాను.
తను వాళ్ళ పిన్ని రాణి గారు.
రాణి.
అయితే మేము మా ఇంట్లో రెంట్‌కున్నారండి. అయితే నేను చాలా మందిని చూశాను. మాది డూప్లెక్స్ హౌస్ రెంట్‌కి ఇవ్వడానికి నాకు మనసు ఒప్పలేదు. చాలా మందిని వెనక్కి పంపించేసిన. దాదాపు 20, 30 మందిని పంపించేసా. ఈ అమ్మాయిని చూడగానే నాకు అనిపించింది, తనకే ఇవ్వాలి. సేమ్ టు సేమ్ స్వప్నం చూసినప్పుడు నాకు ఎలా అనిపించిందో అదే థింకింగ్ నాకు దీన్ని చూడగానే అనిపించింది. సంథింగ్ ఏదో తెలియని ఒక వైబ్రేషన్, ఒక మంచితనం, ఒక గెస్సింగ్, ఇస్తే వీళ్ళకే ఇవ్వాలి అని పడింది. అమ్మవారి దయ, అమ్మవారి కృప.
అది అమ్మవారి దయ. మనదేమీ లేదు. ఆవిడ ఎప్పుడు ఏమని చేపిస్తదో మనకి తెలీదు.
ఆ ఇల్లు కూడా మాది కాదు, అది కూడా గాడ్ గిఫ్టే. అమ్మ కృపని అది కూడా. చాలా I'm very very happy.
చాలా నేను హ్యాపీగా ఉన్నాను.
Next year ఇంకా బాగా చేస్తాము. దాన్ని ఇంకా ఇంకా 10 మెట్లు ఎక్కాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. మీకు అందరికీ నచ్చుతుంది తన మాట, తన వాల్యూ, టాకింగ్ వాల్యూ అనుకుంటున్నాను. కానీ బై మిస్టేక్ మీకు ఎవరికైనా, ఆల్ పర్సన్స్కి నచ్చాలని లేదు కదండి. ఎవరికైనా మీకు చిన్న మిస్టేక్ అనిపిస్తే సో చూడనా బస్. చెడు విమర్శ అనేది రాకుండా మనం మాట్లాడకుండా ఉంటేనే మనకి మంచిది కదా. మనం ఒకరి మంచి కోరితే భగవంతుడు, అమ్మవారు మనకి మంచి చేస్తారు.
మనకి మంచి చేస్తది.
అదండి. Thank you, thank you, thank you మా.
Thank you. Thank you. Thank you.
చాలా బాగా చెప్పారండి. Thank you so much.
God bless you.
మన Family ఎంత పెద్దది పిన్ని?
ఇప్పుడు నేను కూడా జాయిన్ అయ్యానండి ఈ Family లో.
<laughs>
నేను మెంబర్ ఆఫ్ the.
తొందరలో 1 మిలియన్ రీచ్ అవుతుంది.
నేను కూడా కాదండి, మనం అందరం మనం.
చూడండి, వెంట వెంట సవరించే వాళ్ళు కూడా ఉండాలి. ఈ అమ్మ నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను కదా, ఎవరు ఏ మిస్టేక్ మాట్లాడినా వెంటనే తను సవరిస్తారు. సేమ్ నేను కూడా అలాగే సవరిస్తూ ఉంటాను మా ఇంట్లో.
అంటే ఒక ఆడపిల్ల ఎప్పుడు కూడా ఎవ్వరి దగ్గర చెయ్యి చాచకుండా, అంటే తల వంచి, అంటే అత్తమామల దగ్గర అవ్వని, తల్లిదండ్రుల దగ్గర అవ్వని, భర్త దగ్గర అవ్వని, ఏదవ్వని ఇంట్లో అన్నీ సరిచేసుకుంటా, అన్ని పాత్రలు అమ్మ పాత్ర, చెల్లి పాత్ర, అక్క పాత్ర అన్నీ కరెక్ట్‌గా చేసుకుంటూ మనం ఇలా ఉండాలి
అన్ని పాత్రలు కరెక్ట్గా చేస్తున్నాను.
కూతురు పాత్ర కూడా అండే, కూతురు పాత్ర కూడా.
ఆడవాళ్ళమంటే.
అది ఫస్ట్ స్టెప్.
నేను వీళ్ళతో మాట్లాడదామని నేను వీడియో స్టార్ట్ చేశానండి. మీరేదో నేను అందరితో పొగిడించుకునే కార్యక్రమం పెట్టుకున్నాను అనుకోకండి, కానీ వీళ్ళు అమ్మలు కాబట్టి నా గురించి చెప్పారు అంతే.
కాదండి, కాదు, ఇవన్నీ నిజాలు, నిజాలు బయటకు వస్తున్నాయి అంతే.
అంటే దాన్ని చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం కదండీ!
అంటే మనం అంతా ఒక కుటుంబం కదా నాన్న, అందుకనే అన్ని నిజాలు బయటకు వచ్చేస్తున్నాయి అంతే.
అందుకని.
ఇప్పుడు మేమే కాదండి, మీరు కూడా, మన అందరం కలిసి పెద్ద కుటుంబం, big family.
ఇలా ఏమి తేడా లేదు, ఏం లేదు.
We are a big family.
Big family పిన్ని 1 million అవుతే గట్టిగా అందరిని పిలుద్దాము, మంచిగా సెలబ్రేట్ చేద్దాం.
తప్పకుండా.
అండ్ ఇంకొక మా కోరిక ఇందాకనే ఏమనుకున్నాము అంటే, నెక్స్ట్ సబ్స్క్రైబర్ మీట్ పెట్టినప్పుడు అందరికీ మేము కుబేర కుంకుమ ఇవ్వాలి అనుకుంటున్నాం.
Wow, nice.
So ఎంతమంది వచ్చినా ఈసారి వాయనాలు నేను 300 తీసుకొచ్చానండి. 300 వాయనాలు తీసుకొస్తే చాలా మంది వచ్చారు. నియర్లీ 600 మెంబర్స్ వచ్చారు. కొంతమందికి ఇవ్వలేకపోయాం. సారీ అండి.
సారీ సారీ.
నెక్స్ట్ టైం కుబేర కుంకుమ ఎంత మంది వస్తే అంత మందికి నేను ఆర్డర్ చేసి ఇవ్వాలి.
నెక్స్ట్ టైం అంటే నెక్స్ట్ ఇయరా? కాదు, మధ్యలో
నెక్స్ట్ ఇప్పుడు ఈ 2-3 months, 1-2 months
2-3 months.
ఇంకేదైనా అకేషన్ వస్తే తను.
1 million అవ్వగానే కుబేర కుంకుమ అందరికి పంచాలన్నది నా సంకల్పం పిన్ని. సో అమ్మ దయ ఉండాలి. నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగను, ఎందుకంటే మీకు నచ్చితే ఆటోమేటిక్గా మీరే చేస్తారు. సో మీ దయ ఎప్పుడూ ఉండాలి. అండ్ అమ్మని చూడండి. Thank you so much. మీరు కూడా
Thank you viewers, thank you.
అందరికీ ఇవ్వాలి అని మా పాప అంటుంది. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే అమ్మ అందరికీ ఇవ్వాలి. అమ్మ ఇచ్చిందంటే అందరికీ ఆమె ఇస్తుంది. పాప అనుకుంటుంది అందరికీ ఇవ్వాలని, అమ్మ అందించాలి అందరికీ.
అంటే అమ్మ ఇస్తారు, కానీ తన త్రూ, తన ద్వారా ఇప్పిస్తారు.
అమ్మ
అంతే.
తన కోరిక అమ్మ నెరవేర్చాలి. అందరికీ నిన్నట్లాగా కాకుండా అందరికీ వచ్చేలాగా అమ్మ దీవెన ఉండాలి, పాప కూడా ఇవ్వాలి.
సరే అమ్మ, అందరికి ఇచ్చే శక్తి అమ్మ నాకు
అమ్మ ఇస్తుంది.
అమ్మవారు నీకిస్తాది.
అమ్మగారు ఇస్తారు.
ఇవ్వమ్మా. అది ఇది అది అనుకున్నా.
ఎక్కడికైనా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది అమ్మ ఇయ్యాలి మాత్రం.
సరే నేను అది ఇద్దాం అనుకుంటున్నా, కుబేర కుంకుమ ఇద్దాం అనుకుంటున్నా. ఇంకా ఎక్కువ ఇవ్వగలిగితే అమ్మ ఎంత శక్తిని ఇస్తే నాకు వచ్చిన దాంట్లో పంచాలని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. అమ్మా అమ్మా వింటున్నావు కదా,
అమ్మ రా, ఇచ్చేసేయి అందరికీ ఇవ్వు,
అమ్మ అమ్మ వరదానం ఇచ్చేసింది,
గట్టి సంకల్పం
అందరికీ నీ కుంకుమ ఇచ్చేసేయి.
ఇచ్చేసేయమ్మ, పంచేసేయి.
వరదానం ఇచ్చేసింది.
వరలక్ష్మి రావమ్మ, వరలక్ష్మి వరాలనివ్వమ్మ.
మనస్ఫూర్తిగా నిండు మనసుతో మేము మాట్లాడుతున్నాము, స్వీకరించండి. రండి, అందరం ఒక పెద్ద Family అవుదాం. మళ్ళీ కలుద్దాం. జై శ్రీ మాత.
జై శ్రీ మాత్రే నమః.
మాతా.
జై జై.